BRS అధినేత KCR అతి త్వరలో జైలుకు వెళ్ళనున్నట్లు కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేతలు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలతో పాటు ఏదైతే KCR అభిమానులు కూడా తీవ్రంగా మండిపడుతున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో మనతోటి మాట్లాడడానికి బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జీడి అనిల్ మనతో పాటు ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. KCR ఖచ్చితంగా కూడా జైలుకు వెళ్తాడంటూ కూడా కాంగ్రెస్ పార్టీ లీక్లో ఇస్తూ ఉంది. ఎట్లా చూస్తారు ఇది?
అంటే కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీని కానీ మా అధినేత KCR గారిని కానీ ధైర్యంగా ఎదుర్కొనేటువంటి దమ్ము లేక ఇట్లాంటి అడ్డమైనటువంటి కేసులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఈరోజు రేవంత్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా, తెలంగాణకు రెండో ముఖ్యమంత్రివి నువ్వు. ఇప్పటి వరకు ఆంధ్ర ప్రాంతం నుంచి 17 మంది ముఖ్యమంత్రులు పరిపాలించారు తెలంగాణ రాష్ట్రాన్ని. 17 మంది ముఖ్యమంత్రులు ఒక్కడంటే ఒక్కడు కూడా ఒక ప్రాజెక్టు కట్టి తెలంగాణ రాష్ట్రానికి నీళ్ళు ఇవ్వలేదు. తెలంగాణ బిడ్డ, తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి మా అధినేత KCR గారు తెలంగాణ ప్రజలకు సంబంధించి కానీ రైతులకు సంబంధించి కానీ సమస్యలు ఏందో తెలుసు. ఆనాటి ప్రభుత్వాలలో కూడా క్రియాశీలకంగా KCR గారు ఉన్నాడు. అప్పుడు డిప్యూటీ స్పీకర్గా పనిచేసిండు కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి నీళ్ళల్లో, నిధులల్లో, నియామకాల్లో జరుగుతున్నటువంటి అన్యాయం గురించి అప్పటి నుంచే చూసిండు కాబట్టి ఆయన ఆవేదన కొద్దీ ఆయన గుండె రగిలి తెలంగాణ ప్రాంతానికి ఇంత అన్యాయం జరుగుతుంది, ఈ ఆంధ్ర ముఖ్యమంత్రులు తెలంగాణ రాష్ట్రాన్ని ఇంత దోసుక తింటుర్రా, మరి మా రాష్ట్రానికి, మా గడ్డకు, మా ప్రాంతానికి మాకంటూ ఒక సపరేట్ రాష్ట్రం ఉంటే కనుక మేము సేవ చేసుకుంటాం, మా నీళ్ళను మేము పంచుకోగలుగుతామని చెప్పేసి అప్పుడే KCR గారు దాన్ని గమనించి దాని నుంచి బయటకు వచ్చి, టీడీపీ పార్టీ నుంచి బయటకు వచ్చి మరి తెలంగాణ రాష్ట్ర సమితి అని చెప్పేసి పార్టీ పెట్టి మరి తెలంగాణ ప్రజలకు, రైతులకు ఏం చేస్తే బాగుంటుందో ఒక విజన్ ఉన్న నాయకునిగా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి 32 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరిస్తూ ఉంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆ కాళేశ్వరం ప్రాజెక్టుని కానీ ఒక మైనర్ రిపేర్ చేసి నీళ్లు ఇచ్చేటువంటి చేతగాని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజున
కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల కేవలం KCR కుటుంబానికే లాభపడ్డారు తప్ప రైతులకు ఎలాంటి లబ్ధి చేకూరలేదు అంటూ కూడా కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ అంశం మీద మీరేం చెప్తారు?
అంటే ఇప్పుడు ఒకటి రేవంత్ రెడ్డి గారు గమనించవలసింది ఏంటిది అని అంటే 32 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఉత్తర తెలంగాణకు ఇటు దక్షిణ తెలంగాణకు రెండు ప్రాంతాలకు నీళ్ళు ఇచ్చేటువంటి ప్రాజెక్టు ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీకే, KCR గారు వాళ్ళ ఫ్యామిలీకే నీళ్ళు ఇచ్చి వ్యవసాయం చేసుకుంటందుకు కాదు కదా. ఇప్పుడు మీరు ఉత్తర తెలంగాణకు పోండి, ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో మొన్నటిదాకా నీళ్లు ఖాళీ చేసారు. మా చుట్టుపక్కల ప్రాంతంలో, మాది కరీంనగర్ చుట్టుపక్కల ప్రాంతంలో గ్రౌండ్ లెవెల్లో వాటర్ సోర్స్ తగ్గి ఇప్పటికి వ్యవసాయం చేసుకునే పరిస్థితి లేదు. ఒకప్పుడు గ్రౌండ్ లెవెల్లో వాటర్ చెర్లల్లో పుష్కలమైనటువంటి వాటర్ ఉండేది. సమ్మర్లో కూడా ఇసుక తోడుకోవడానికి కూడా అవకాశం లేకుండా వాగులల్లో కూడా నీళ్లు ఉండేటువంటి పరిస్థితి ఉండే కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లు ఉన్నప్పుడు.
అంటే వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే గతంలో కట్టిన ప్రాజెక్టులు ఇవి కూడా చెక్కు చెదరలేదు, కేవలం కాళేశ్వరం ప్రాజెక్టే కట్టిన కొద్ది సంవత్సరాల్లో మొత్తం కూడా కొలాప్స్ అయిందంటూ కూడా వాళ్ళు ప్రధానంగా ఆరోపిస్తున్నారు.
అంటే కాంగ్రెస్ పార్టీ 49 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినప్పుడు ఎక్కడ ఏ ప్రాజెక్టు కంప్లీట్ చేసిందో ఫస్ట్ నాకు తెలియదు. నాకైతే ఎక్కడ ఏ ప్రాజెక్టు కట్టిరో చెప్పమనండి ఫస్ట్. వీళ్ళు ప్రాజెక్టులు కడితే కదా ప్రాజెక్టులు రిపేర్లు అయినాయా, పిల్లర్ కుంగిందా లేదా అనేది తెలిసేది. వీళ్ళు కట్టినటువంటి వరద కాలువ ప్రాజెక్టులే వాళ్ళ నెహ్రూ హయాం కాలంలో ఇనాగ్రేషన్ చేస్తే రాహుల్ గాంధీ కాలంలో, సోనియా గాంధీ కాలంలో దాన్ని ఓపెన్ చేసినటువంటి చరిత్ర వీళ్ళది. మరి అట్లాంటప్పుడు వీళ్ళు ఏ ప్రాజెక్టు కట్టనప్పుడు ఏ ప్రాజెక్టుకు సంబంధించిన రిపేర్లు ఎట్లయితే అని చెప్పేసి అంటారు. కాళేశ్వరం ప్రాజెక్టు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్టు కాబట్టి దాంట్లో భాగంగా ఒక దగ్గర పిల్లర్ కుంగింది, దాన్ని రిపేర్ చేసి రైతుల ఆయకట్టుకు నీరిచ్చి వ్యవసాయానికి తోడ్పడండి అని అంటే అదే కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెట్టి రైతులకు నీరు ఇయ్యను, నేను వ్యవసాయం చేసుకోవడానికి నేను ముందటికి రాను, మళ్ళీ దాన్ని మీదికెళ్ళి సిబిఐకి అప్పచెప్తాం, మేము జైళ్ళలో పెడతామని చెప్పేసి బెదిరియడం సరైనటువంటి విషయం కాదు. ఈ రాష్ట్రానికి, ఈ రైతులకి, మా తెలంగాణ గడ్డ రైతులకి ఏ విధంగా న్యాయం చేయాలో kcr గారికి ఒక విజన్ ఉంది కాబట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు.
కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది నాసిరకం కట్టడం వల్లనే అది మొత్తం కూడా కొలాప్స్ అయిందంటూ కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే గతంలో కట్టిన ప్రాజెక్టులు కూడా ఇవి కూడా చెక్కు చెదరలేదు. కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మరి ఆ రోజు ఉన్నటువంటి ప్రాజెక్టులు ఇవి కూడా ఇప్పటి వరకు నష్టం వాటిల్లలేదు. కేవలం కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి మాత్రమే రెండు పిల్లర్లు కుంగినాయి అంటున్నారు. అదంతా కూడా వీళ్ళ కమిషన్లు ఎక్కువ అవడం వల్లనే రెండు పిల్లర్లు కుంగినాయి అంటూ కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు.
అంటే నిన్నగాక మొన్న అసెంబ్లీలో మా మాజీ మంత్రి హరీష్ అన్న గారు క్లియర్గా రేవంత్ రెడ్డికి కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎంత చదువుకున్నాడో నాకు తెలియదు, కాళేశ్వరం ప్రాజెక్టు మీద అవగాహన లేని వ్యక్తి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అట్లాంటి రేవంత్ రెడ్డి గారికి మా హరీష్ అన్న క్లియర్గా వర్డ్ టు వర్డ్ ఆ బుక్ ఓపెన్ చేసి, ఏది PC ghost commission, ghost commission కాదు, గోస్ట్ కమిషన్ రిపోర్ట్ని క్లియర్గా అర్థమయ్యేటట్టుగా చదివి దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిండు. రేవంత్ రెడ్డికి అసలు ఆ బుక్లో ఏముందో అర్థం కాక సిబిఐకి అప్పచెప్పినట్టున్నాడు నాకు తెలిసి. అయితే దానికి ఆ రిపోర్ట్
అంటే రేవంత్ రెడ్డికి అవగాహన లేకపోవచ్చు, కాకపోతే ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన చాలా వరకు చాలా సందర్భాల్లో కూడా రివీల్ చేసిండు అంతకుముందు కూడా. ఆయన కూడా చెప్తా ఉన్నాడు కదా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కూడా కూలేశ్వరం ప్రాజెక్ట్ అని ఆయన కూడా ఆరోపిస్తున్నారు. దాన్ని ఎట్లా తీసుకుంటారు?
ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏ అంశం తీసుకున్నా కూడా లాస్ట్ వరకు ఏమంటాడు అంటే మొత్తం చదివి వినిపించిన తర్వాత నేను సరిగా ప్రిపేర్ అయ్యి రాలేదు అని అనేటువంటి వ్యక్తి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తుత్త మాటలతోటి ఇక్కడ మరి ప్రాజెక్టు మీద అవాకులు చవాకులు పేల్చడం కాదు. మీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ రాష్ట్రాన్ని 49 సంవత్సరాలు పరిపాలించి ఇప్పటి వరకు కూడా కనీసం ఒక్కొక్క ప్రాజెక్టు కట్టి 1 లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చినటువంటి చరిత్రే మీ కాంగ్రెస్ పార్టీకి లేదు ఇప్పటివరకు. మేము 2014లో మా kcr గారి ఆధ్వర్యంలో వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ కేవలం 6 సంవత్సరాల కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి 32 లక్షల ఎకరాల నీళ్లు ఆయకట్టుకు నీళ్ళు ఇస్తున్నటువంటి గొప్ప చరిత్ర ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద మీరు తప్పుడు రిపోర్ట్లు ఇచ్చి సిబిఐ ఎంక్వైరీ చేసి మీరు ఏదో భయపెట్టిద్దామని చూస్తే మాత్రం ఇట్లాంటి ప్రాజెక్టులను అడ్డుకుంటే తెలంగాణ రైతాంగం మిమ్మల్ని ఎప్పటికీ క్షమించదు.
అంటే కేవలం కాంగ్రెస్ పార్టీ ఒక్కటే దీన్ని విమర్శించట్లేదు, బీజేపీ పార్టీ అనేక అనుమతులు ఆ రోజు కాళేశ్వరం ప్రాజెక్టుకు బీజేపీ పార్టీ కేంద్రంలో ఉండి కూడా ఆ పార్టీ కూడా ఆ రోజు పర్మిషన్లు కూడా ఇచ్చింది. మరి వాళ్ళు కూడా ఇప్పుడు చాలా వరకు కూడా వ్యతిరేకిస్తున్నారు, విమర్శలు చేస్తూ ఉన్నారు.
అంటే బీజేపీ పార్టీ అయినా కూడా కాంగ్రెస్ పార్టీ అయినా కూడా రెండు రెండే. ఇప్పటి వరకు బీజేపీ సెంట్రల్లో ఉన్నటువంటి మోడీ ఇప్పటి వరకు కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు జాతీయ హోదా కోసం అయితే అడిగినాం. జాతీయ హోదా కోసం అని అడిగినప్పుడు కూడా ఏం రెస్పాండ్ కాలేదు సెంట్రల్ గవర్నమెంట్. నిజంగానే తెలంగాణ ప్రాంతం మీద కాంగ్రెస్ పార్టీకి కానీ బీజేపీ పార్టీకి కానీ ఏ రకమైనటువంటి ప్రేమ ఉండేది ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పటి వరకు కూడా బడ్జెట్ నిధులలో విద్యారంగానికి కానీ ఇరిగేషన్ సెక్టార్కి కానీ తెలంగాణ ప్రాంతానికి సంబంధించి నిధులు కూడా జీరో. ఆయన కావాల్సింది ఏంటిది మోడీకి? ఆయన కుర్చీ కాపాడుకోవడం కోసం బీహార్కు సంబంధించినటువంటి నితీష్ కుమార్ గవర్నమెంట్కి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడుకు వేల కోట్ల నిధులు ఇస్తున్నారు తప్ప, ఆయన కుర్చీ కాపాడడం కోసం బడ్జెట్ నిధులు కేటాయించుకుంటారు తప్ప తెలంగాణ ప్రాంతానికి ఇచ్చినటువంటిది జీరో. ఇక్కడ నుంచి ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు ఉన్నారా? మన కిషన్ రెడ్డి గారు ఒకరు, బండి సంజయ్ ఒకరు. ఈయన ఏ వారం అన్నా రేపే వారం అన్నా మాపే వారం అన్నా అన్నాడు సరిపోతుంది బండి సంజయ్కి.
ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద
ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు ఉండి ఒక్క రూపాయి నిధులు తీసుకురావడానికి చేతగాని మినిస్టర్లు ఉన్నారు మన తెలంగాణ రాష్ట్రానికి. ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు ఉన్నారు. ఏమున్నా మత కల్లోలాలు రెచ్చగొట్టి ఆ మతం మధ్య ఈ మతం మధ్య చిచ్చు పెట్టి పబ్బం గడుపుకుందా అనేటువంటి మెంటాలిటీ తప్ప, మరి వాస్తవానికి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజలకు ఏం అవసరం, ఇక్కడ విద్యార్థులకు ఏం అవసరం, ఇక్కడ నిరుద్యోగులకు ఏం అవసరం, మరి మేము సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర కొట్లాడి ఏం తీసుకురావాలి ఈ రాష్ట్రానికి అయినటువంటి అవగాహన లేని ఇద్దరు సెంట్రల్ మినిస్టర్ ఉండడం వల్ల ఈ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరుగుతుంది.
అంటే కాళేశ్వరం ప్రాజెక్టు గురించి పదే పదే మాట్లాడుతున్నారు.
కాబట్టి బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా
గతంలో ఎస్ఎల్బిసి టన్నెల్ చాలా పెద్ద ఎత్తున ప్రమాదం జరిగింది. సుంకిశాలకు సంబంధించి రిటైనింగ్ వాళ్ళు కూడా పోయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎక్కడ కూడా వాటి గురించి కూడా ప్రభుత్వం మాట్లాడట్లేదు, కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద దర్యాప్తు చేయట్లేదు.
ఎస్ఎల్బిసి
మరి కేవలం కాళేశ్వరం సంబంధించి ఎందుకు ఇట్లా పగబట్టి కూర్చున్నారు?
టన్నెల్ కూలి అంతమంది చనిపోయినప్పుడు కూడా డ్యామ్ సేఫ్టీ అథారిటీ అక్కడికి రాలేదు. ఇంకా ఘోరమైనటువంటి విషయం ఏంటిదంటే అసలు ఈ ప్రపంచంలోనే ఎక్కువ డ్యాములు కూలినటువంటి రాష్ట్రం గుజరాత్ రాష్ట్రం. పేక మేడలు లెక్క కూలిన అక్కడ ఉన్నటువంటి బ్రిడ్జిలు కానీ అక్కడ ఉన్నటువంటి కట్టడాలు కానీ, మరి అక్కడికి డ్యామ్ సేఫ్టీ అథారిటీ పోలేదు సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించి. మరి ఎవరు దానికి అట్లా పర్మిషన్ ఇచ్చారు? నాసిరకం పనులు చేసి ప్రభుత్వం యొక్క నిధులను, ప్రజల యొక్క నిధులను దుర్వినియోగం చేసింది ఈ రోజున ఈ దేశంలో బీజేపీ గవర్నమెంట్ కాదా? బీజేపీ గవర్నమెంట్కు ఎంతసేపు చిన్న రాష్ట్రాల మీద, సౌత్ ఇండియా మీద సౌత్ తల్లి ప్రేమ చూపెట్టుకుంటూ ఇక్కడ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలను ఏ విధంగా కూలగొడదాం, ఏ విధంగా వాళ్ళని నిర్వినియోగం చేద్దాం అనేటువంటి ఆలోచన తప్ప బీజేపీ గవర్నమెంట్కు రాష్ట్రాలను అభివృద్ధి చేసేటువంటి ఆలోచన లేదు, ఇంత మాత్రం ఉండదు.
అంటే పర్మిషన్లే కాళేశ్వరం ప్రాజెక్టుకు కేంద్రం నుంచి వచ్చినాయి ఆ రోజు. మరి కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులు బండి సంజయ్ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, వీళ్ళు కూడా ప్రతిసారి దాన్ని బూచిగా చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు కాళేశ్వరం ప్రాజెక్ట్ని. కానీ వీళ్ళు ఎస్ఎల్బీసీ కావచ్చు, సుంకిశాల సంబంధించి ఎప్పుడు కూడా వాటి మీద మాట్లాడిన దాఖలాలు కూడా లేవు. ఎందుకు అనుకోవచ్చు?
అంటే ఇది ఎంతసేపు కేసీఆర్ గారిని బీఆర్ఎస్ పార్టీని అప్రతిష్ట పాలు చేద్దాం అనేటువంటి ఒక పక్షపాత ధోరణి కొద్ది చేసేటువంటి ఆరోపణలు తప్ప అందులో ఎంత మాత్రం నిజం లేదు. ఒక రాష్ట్రానికి ఇంతమంది రైతులకి ఇన్ని వేల హెక్టార్ల వ్యవసాయ భూములకి నీళ్ళు ఇద్దామనేటువంటి ఒక మంచి ఆలోచన చేస్తే ఈ రోజున రేవంత్ రెడ్డి కానీ బీజేపీ గవర్నమెంట్ కానీ జీర్ణించుకుంటలేదు. దాని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలి. పిల్లర్ గుంగిందన్న ప్రాజెక్టు నీళ్ళు ఆపేయాలి. ఉత్తర తెలంగాణడు దక్షిణ తెలంగాణడు ఎవడు వ్యవసాయం చేసుకోవద్దు, ఎవడు వ్యవసాయం చేసుకుంటే కరువు ప్రాంతం కావాలి. గతంలో చంద్రబాబు నాయుడు పరిపాలించినప్పుడు ఎట్లయితే కరువు ప్రాంతం ఉందో ఆయన శిష్యుడు పరిపాలిస్తుండే. ఇప్పుడు కూడా అట్లనే కరువు ప్రాంతంగా కావాలనేటువంటి ఆలోచన తప్ప ఈ కాంగ్రెస్ పార్టీకి కానీ బీజేపీ పార్టీకి కానీ తెలంగాణ రైతులకు నీళ్లు కానీ నిధులు కానీ నియామకాలు కానీ ఇచ్చే ఉద్దేశం లేదు.
అంటే బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణకు పెద్ద ఎత్తున నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నాయంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మేధావులు చాలా బలంగా చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, బీజేపీ ప్రభుత్వం కావచ్చు, దాని మీద స్పందించట్లేదు ఇప్పటి వరకు కూడా. ఎందుకు అనుకోవచ్చు? ఎందుకంటే ఆంధ్రాకు తరలించేలో భాగంగా ఇదంతా చేస్తున్నారు అనుకోవచ్చు, లేకపోతే ఇంకో రకంగా ఏమన్నా చూడొచ్చు.
అంటే వాళ్ళ ఆలోచన ఎట్లుంటుంది అని అంటే నేను ఇందాక మీకు చెప్పినట్టుగా నరేంద్ర మోడీకి కుర్చీ కావాలి. ఆ కుర్చీకి ఇటొక పిల్లరు ఇటొక పిల్లరు, ఒక ఆయన చంద్రబాబు నాయుడు ఆయన అయితే ఇంకో ఆయన నితీష్ కుమార్. మరి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు కృష్ణా బేసిన్కు రైట్ సైడ్ ఉన్నటువంటి కెనాల్ యొక్క డయామీటర్ పెంచుకుంటూ కాలువల సామర్థ్యం పెంచుకుంటూ 200 నుంచి 500 టీఎంసీలు ఈరోజు దోపిడీ చేసుకొని పోవడానికి బనకచర్ల ప్రాజెక్టును కడుతుండు. మరి మేము సముద్రంలో నీళ్లు కలుస్తున్నాయి, మరి వృధాగా పోతున్నాయి, మేము తీసుకొని పోతున్నామని చెప్పేసి ఆయన వాళ్ళ కొడుకు చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఈ రోజున అబద్ధ మాటలు మాట్లాడుతున్నారు. మరి అదే చంద్రబాబు నాయుడు ఇక్కడ 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఇక్కడ ఒక్క ప్రాజెక్ట్ ఎందుకు కట్టలేదు? ఇవాళ నువ్వు ఆంధ్ర ప్రాంతానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత బనకచర్ల ప్రాజెక్టు కట్టి 200 నుంచి 300 టీఎంసీలు ఇక్కడ నుంచి దోసుకొని పోతా అంటే మేము చూస్తూ ఊరుకునేటువంటి ప్రసక్తి లేదు. ఇదే బనకచర్ల ప్రాజెక్టుకి మీటింగ్ కోసం అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి రేవంత్ రెడ్డి పోయి ఈ బనకచర్ల ప్రాజెక్టు ఆమోదం తెలిపచ్చినటువంటి మాట వాస్తవం కాదా? సెంట్రల్లోనేమో ఢిల్లీలోనేమో ఆమోదం తెలుపుతావు, గల్లీలోకి వచ్చి నాకేం తెలియనట్టుగా బనకచర్ల ప్రాజెక్టు కరెక్ట్ కాదు, మేము దాని మీద చర్చలు జరుగుతున్నాయి, మేము దాన్ని అడ్డుకుంటామని చెప్పేసి ఇక్కడొక మాట అక్కడొక మాట్లాడతావు. ద్వంద్వ వైఖరి.
అంటే
తెలంగాణ రైతుల మీద నీకు ఎట్లాంటి ప్రేమ కనుక ఉండేది ఉంటే
ఎట్టి పరిస్థితుల్లో బనకచర్ల ప్రాజెక్టును కట్టి తీరుతామంటూ కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించి మంత్రి నారా లోకేష్ చాలా గట్టిగా చెప్పిండు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, ఇరిగేషన్ శాఖ మంత్రి కావచ్చు, దాని మీద వాక్యాలను తిప్పికొట్టే ప్రయత్నం ఇక్కడ కూడా చేసిన దాఖలాలో ఎందుకు అనుకోవచ్చు?
రేవంత్ రెడ్డి బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకునేంత మొగోడు కాదు. మళ్ళీ ఆ ప్రాజెక్టు ఆగాలే, తెలంగాణ రైతులకు నీళ్లు రావాలంటే ఆ ప్రాజెక్టును అడ్డుకునే మొగోడు ఏకైక వ్యక్తి కేసీఆర్ గారే. దయచేసి ప్రజలు ఇది గమనించాలి. మోసపోతే గోసపడతాం, ఇక్కడ ఉన్నటువంటి రైతులకు అన్యాయం జరుగుతుంది. ఆ ప్రాజెక్టు కడితే 500 టీఎంసీలు మన దగ్గర నుంచి దోపిడీ చేసుకొని పోతారు, మనం వ్యవసాయం చేయడానికి నీళ్లు ఉండవు. ఆ ప్రాజెక్టును అడ్డుకునే దమ్ము ధైర్యం రేవంత్ రెడ్డికి లేదు. ఆ ప్రాజెక్టును అడ్డుకునేది ఢిల్లీకి పోయిన కాలి ముక్కేస్తాడు, వంగి వంగి ఆ ప్రాజెక్టుకు ఆమోదం తెలిపేస్తాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది అడ్డుకుంటామని చెప్పేసి ఆ రోజు ఒక్కసారి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. ఇప్పటి వరకు కూడా బనకచర్ల ప్రాజెక్టు మీద రివ్యూ పెట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులను అక్కడికి పంపించి మీరు కాలువల సామర్థ్యం అక్రమంగా ఎట్లా పెంచుకుంటారు చంద్రబాబు నాయుడు, కాలువల సామర్థ్యం పెంచుకొని కొన్ని వేల క్యూసెక్ల వరదని ఇక్కడ నుంచి మీరు కృష్ణానది బేసి నుంచి మీరు అక్రమంగా ఎందుకు తరలించుకుంటారు, మీరు ఆ ప్రాజెక్ట్ ఎందుకు కడుతున్నారు అని చెప్పేసి మాట్లాడేంత దమ్ము ధైర్యం రేవంత్ రెడ్డికి లేదు. అట్లాంటి ఆంధ్ర వాళ్ళ దోపిడీని కానీ వాళ్ళ అక్రమ ప్రాజెక్టులను కానీ అడ్డుకోవాలంటే దానికి సరైన మొగుడు కేసీఆర్ గారే.
తెలంగాణకు సంబంధించి ఆంధ్ర వాళ్ళు వలస వచ్చి ఇక్కడ తెలంగాణలో పంటలు పండించడం నేర్పించినట్టు కూడా తెలంగాణ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గతంలో వ్యాఖ్యలు చేసి, నిజంగానే మరి అలాంటి పరిస్థితులు ఇక్కడ ఉంటుండేనా? తెలంగాణ వాళ్ళకు ఆంధ్ర వాళ్ళు వచ్చి పంటలు వ్యవసాయం ఎట్లా చేయాలో నేర్పించిన పరిస్థితి ఉంటుండేనా?
ఆంధ్ర వాళ్ళకి మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయి మన దాంట్లో కలిసిన 1956 భాషా ప్రాతిపదికన రాష్ట్రాలు ఏర్పడ్డప్పుడు ఆంధ్ర వాళ్ళకి రాజధాని లేదు ఉందామంటే.
అర్థమైందా? అట్లాంటి సందర్భంలో ఆంధ్ర నుంచి వాళ్ళు ఇక్కడికి వచ్చిర్రు. అప్పటికే తెలంగాణ రిచెస్ట్ స్టేట్. ఇక్కడ 1948 బిఫోర్ మనము భారతదేశంలో కలవకంటే ముందు మన సంస్థానంలో ఇరిగేషన్ సిస్టమ్ అనేది జీడిపి స్థాయిలో వ్యవసాయంలో అగ్రగామిగా ఉంది. మరి అట్లాంటి సందర్భంలో వీళ్ళు మనకు వచ్చి కొత్తగా వ్యవసాయం నేర్పించారు. ఇక్కడ వాళ్ళకే అక్కడ నీళ్లు లేవు, వ్యవసాయం చేసుకుందామంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు సరిగా లేక భాషా ప్రాతిపదికన మన ఉమ్మడి రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇక్కడ హైదరాబాద్కు వచ్చి, హైదరాబాదు రాజధానికి వచ్చి వీళ్ళు ఇక్కడ మరి మన మీద దోపిడీ చేసి మన నీళ్లను, మన నిధులను, మన నియామకాలను గుంజుకొని మనల్ని అన్ని విధాలుగా 50 సంవత్సరాల పాటు దాదాపు దోపిడీ చేసి మనల్ని మన ప్రాంతాన్ని అన్ని విధాలుగా దోపిడీ చేసారు. కాబట్టి ఈ kcr గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ అటువంటిది పార్టీ పుట్టుకొచ్చి ఇక్కడ ఈ గడ్డ ప్రాంతానికి న్యాయం చేయడానికి కొట్లాడుతున్నాం.
అంటే కాళేశ్వరం నీళ్లను వాడట్లేదు వైపు, మరోవైపు చూసుకుంటే బనకచర్ల ప్రాజెక్టు చేయడానికి వాళ్ళు సిద్ధమయ్యారు. తెలంగాణకు అన్యాయం జరిగే అవకాశాలు ఉంటాయా గోదావరి జిల్లాల మీద?
గోదావరి జిల్లాలోకి బనకచర్ల ప్రాజెక్టు కడితే 100% మనకు అన్యాయం జరుగుతుంది. వాళ్ళు కాలువల సామర్థ్యం పెంచుకుంటూ దాదాపు 3 బ్యారేజీలు కడుతుండ్రు. ఎక్కడికి? కృష్ణా బేసిన్ ప్రాంతం నుంచి మొదలు పెడితే బనకచర్ల వరకు కూడా 3 50-50 టీఎంసీల కెపాసిటీ గలటువంటి రిజర్వాయర్లు కడుతుండు చంద్రబాబు నాయుడు. మరి అట్లాంటి జలదోపిడిని, అట్లాంటి కుట్రను రేవంత్ రెడ్డి అడ్డుకోకుండా మరి నీళ్ళు ఎక్కడ పోతే నాకేంది, నిధులు ఎక్కడ పోతే నాకేంది, నియమాలు ఎక్కడ పోతే నాకేంది, నా కుర్చీ నాకుంటే సరిపోతుంది అని చెప్పేసి నెలలో 5 సార్లు ఢిల్లీకి గల్లీకి తిరుక్కుంటా ఉంటా ఉంటే రాష్ట్రం ఏమి కావాలి, రైతులు ఏమి కావాలి, నిరుద్యోగులు ఏమి కావాలి? ఇక్కడ
ఢిల్లీకి నేను ఉత్తగా టైంపాస్కి వెళ్ళట్లేదు, ప్రజల అభివృద్ధి కోసం వెళ్తున్నా, పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్తున్నా, సమస్యల కోసం నేను ఢిల్లీకి వెళ్తున్నా అంటూ కూడా రేవంత్ రెడ్డి అనేక సందర్భాలు వెళ్ళిపోయింది. నిజంగా అట్లాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా?
ఇప్పటి వరకు ఆయన ప్రైవేట్ జెట్కు అయినటువంటి ఖర్చులు కంటే కూడా ఆయన తీసుకొచ్చినటువంటి బడ్జెట్ తక్కువ. ఆయనకైనటువంటి ఖర్చుల కంటే ఆయన తీసుకొచ్చిన బడ్జెట్ తక్కువ. ఎంతసేపు ఇక్కడ ఏమన్నా అక్కడ నుంచి బెల్లు కొట్టంగానే కాలింగ్ బెల్లు ఇక్కడ నుంచి ఫ్లైట్ ఎక్కిపోవాలి, అక్కడ వంగి వంగి సలాం కొట్టాలి, కుర్చీ కాపాడుకొని రావాలి తప్ప మనకేదో అబద్ధం మాటలు చెప్పడమే. నేను బడ్జెట్ కోసమే పోతున్నా, నిధుల కోసమే పోతున్నా అని చెప్పి మాట్లాడుతున్నావు కానీ ఒక్క రూపాయి కూడా నిధులు తీసుకొచ్చే అంత కెపాసిటీ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాదు.
అంటే తెలంగాణకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నేతలైనా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకించినట్టు అక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిని ఎందుకు అంతా విమర్శించలేకపోతున్నారు, ఎందుకు డిమాండ్ చేయలేకపోతున్నారు వాళ్ళు?
ఎన్డీఏ గవర్నమెంట్కు సంబంధించి వీళ్ళ గురువు ఉన్నాడు అక్కడ బీజేపీ పార్టీకి చంద్రబాబు నాయుడు. ఈయన పోయి గట్టిగా మాట్లాడలేడు ఫస్ట్, ఈయనకంత లేదు ప్రాజెక్టుల మీద, నాకు గిన్ని ప్రాజెక్టులు ఇవ్వండి, గిన్ని నిధులు ఇవ్వండి, మరే మా దగ్గర ఉన్నటువంటి సమస్యలు గివ్వి అని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ఈయనకు అక్కడ చేత కాదు రేవంత్ రెడ్డికి. నిధులు తీసుకొచ్చేంత దమ్ము ధైర్యం లేదు. కాబట్టే ఆ నిధులను తీసుకురాచేటువంటి అంశం ప్రజలు, రైతులు, నిరుద్యోగులు ఎక్కడ ప్రశ్నిస్తారో అని చెప్పి ముందే ఈయన చదువుకొని మన కాళేశ్వరం ప్రాజెక్టు మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నా అని చెప్పేసి ఇష్యూను డైవర్ట్ చేయడానికి, రాష్ట్రంలో సమస్యలు పరిష్కరించాలి అని చెప్పేసి మేము కొట్లాడుతూ ఉంటే అయినా ఆ సమస్యల మీద మేము మాట్లాడకుండా ఇష్యూ డైవర్ట్ చేయడానికి మాత్రం ఇట్లాంటి సిబిఐ ఎంక్వైరీలు పెడుతుండు. సిబిఐ ఎంక్వైరీలు కాదు, నువ్వు ఏ ఎంక్వైరీ పెట్టినా కూడా మా KCR గారు
అంటే కేంద్ర దర్యాప్తు సంస్థలను కూడా బీజేపీ పార్టీ జేబు సంస్థలు అంటూ కూడా రాహుల్ గాంధీ ఆరోపించిండు. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గత 4 రోజుల కిందటనే అన్నాడు, సిబిఐలు ఈడీలు అన్నీ కూడా కేంద్ర దర్యాప్తు సంస్థలన్నీ కూడా బీజేపీ పార్టీ జేబు సంస్థలు అని చెప్పిండు. మరి ఈయన మళ్ళీ రెడ్డు తివా చేసి మరి వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాడు, సిబిఐని కావచ్చు, ఇంకా వేరే వేరే సంస్థలను కూడా కావచ్చు. ఎట్లా చూస్తారు? ఏదైతే KCR విషయంలో కూడా కాళేశ్వరం ప్రాజెక్టును సిబిఐకి అప్పగించిండు, వాళ్ళని ఆదేశించిండు చేయాలి, ఎంక్వైరీ చేయాలని. ఎట్లా చూస్తారు ఇది?
ఇప్పటికైనా ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దయచేసి కాంగ్రెస్ బీజేపీ రెండు దొందు దొందే, రెండు ఒకటే, తెర వెనక ఇవి రెండు ఒకటే, రెండు ట్విన్స్ కవలలు. కాంగ్రెస్ పార్టీ అయినా బీజేపీ పార్టీ అయినా రెండు కవలలు. కాబట్టి నేను చెప్పేది ఏంటిదంటే, నా యొక్క రిక్వెస్ట్ ప్రజలు దయచేసి గమనించాల్సింది, కాంగ్రెస్ బీజేపీ వేరు వేరు కాదు. ఇక్కడ జరిగినటువంటి ఇష్యూని డైవర్ట్ చేయడానికి అసెంబ్లీలో ఢిల్లీకి పోయొచ్చి మేము దీనికి సిబిఐకి అప్పగిస్తున్నామని చెప్తుండు. సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన జేమ్ సంస్థలు ఇవన్నీ ఈడీ కానీ సిబిఐ కానీ ఇంకా దర్యాప్తు సంస్థలు ఏవైనా కూడా వాళ్ళకు ఎక్కడ ఏ రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ అయితే నచ్చదో, ప్రతిపక్ష వాళ్ళైనా సరే అధికార పక్షమైనా సరే, వాళ్ళ మీద ఇట్లాంటి దర్యాప్తు సంస్థలను ఉసిగొలిపి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ప్రభుత్వాలను చీర్చి దాన్ని అస్థిరపరిచి ప్రభుత్వాన్ని కూలదోసి వాళ్ళు ఆ గదనెక్కడానికి చేసేటువంటి ప్రయత్నాలకు ఉపయోగపడుతున్న ఈ దర్యాప్తు సంస్థలు తప్ప దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా నిజాయితీగా దర్యాప్తు చేసినటువంటి సందర్భం లేదు. మీరు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు చాలామంది కానీ, పి చిదంబరం కానీ కనిమొళిని కానీ చాలామంది, అంటే ఏ సెంట్రల్లో బీజేపీ ఉంటే కాంగ్రెస్ వాళ్ళని కానీ, కాంగ్రెస్ ఉంటే బీజేపీ వాళ్ళని కానీ, సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉంటుందో దాని జేబు సంస్థలుగా మారిన దర్యాప్తు సంస్థలు. కాబట్టి నేను చెప్పేది ఏంటిది అంటే, ప్రజలందరూ గమనించవలసినటువంటి విషయం ఏంటిది అంటే, కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమంగా కట్టినటువంటి ప్రాజెక్టు ఎంత మాత్రం కాదు. ప్రజలకు మేలు చేసే ఉద్దేశం కొద్దీ తెలంగాణ ప్రాంతం ఎడారిగా మారబోతుంది. మళ్ళా కరువు తాండవిస్తే రైతులందరూ పురుగుల మందు తాగి చచ్చిపోయేటువంటి పరిస్థితులు మారాలంటే
అంటే మీరేమో ఇట్లా చెప్తున్నారు, కాంగ్రెస్ నేతలేమో 10 ఏళ్ళు రైతులను మోసం చేసిర్రు, 10 ఏళ్ళు రైతులను నిర్వీర్యం చేసిర్రు, చాలా వరకు కూడా నష్టం చేసిర్రు రైతులను. మేము వచ్చినాకనే రైతుల రాజ్యం తీసుకొని వచ్చినాం, రైతులందరినీ కూడా సంతోషంగా ఉంచుతున్నామంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. రైతు పండలు కూడా నిర్వహించిండు ఆయన.
దేశంలోనే జీడిపిలో నంబర్ 1 స్టేట్ తెలంగాణ స్టేట్. అది మేము చెప్పేది కాదు, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి సంస్థలే చెప్పినాయి. మరి ఒకవేళ మేము కనుక ఈ 10 ఏళ్ళు మా బీఆర్ఎస్ పార్టీ కనుక దోసుకొని తిన్నా, మా ముఖ్యమంత్రి గారు మా KCR గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డెవలప్మెంట్ చేయకపోయినా కూడా జీడిపిలో నెంబర్ 1 ఎట్లయితుంది? ఇరిగేషన్ సిస్టంలో కానీ అగ్రికల్చర్ సిస్టంలో, సేవారంగ సిస్టంలో దేనికైనా ఏ రాష్ట్రానికైనా దేశానికైనా కూడా వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగం. వ్యవసాయ రంగం అంటే ఇరిగేషన్ సెక్టర్ను బాగా డెవలప్మెంట్ చేసి కొన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చిండ్రు.
ఇరిగేషన్ సిస్టమ్, నీటిపారుదల, పారిశ్రామిక రంగం ఈ పాస్ బిల్లు కానీ సంథింగ్ పారిశ్రామిక రంగాలకు అన్ని విధాలుగా పర్మిషన్లు ఇచ్చి, లైసెన్సులు ఇచ్చి, నిష్పక్షపాతమైన ధోరణితోటి ఇక్కడ చాలా ఇంటర్నేషనల్ కంపెనీలు తీసుకొచ్చి ఎస్టాబ్లిష్ చేయే విధంగా మా ktr గారి ఆధ్వర్యంలో IT రంగం డెవలప్మెంట్ అయ్యింది. మరి సేవా రంగానికి పోతే సేవా రంగంలో చాలా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి ఏకైక వ్యక్తి kcr గారు. కళ్యాణ లక్ష్మి అయితేంది, దళిత బంధు పథకం అయితేంది, రైతు బంధు అయితేంది, రైతు బీమా అయితేంది, కొన్ని సంక్షేమ పథకాలు చాలా ప్రజలకు ఉపయోగపడ్డాయి. కాబట్టి ప్రజలందరి తరపున kcr గారు ఆ సంక్షేమ పథకాలను పెట్టాడు. అంటే ఈ మూడు రంగాలని, వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగం, ఈ మూడు రంగాలలో రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపినటువంటి ఏకైక వ్యక్తి kcr గారు. ఆంధ్రోళ్ళ ముఖ్యమంత్రుల పరిపాలనలో తీవ్రంగా దోపిడీకి గురి కాబడ్డటువంటి ఈ ప్రాంతాన్ని ఎడారి కాకుండా కాపాడినటువంటి జలభగీరథుడు kcr గారు. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని కాళేశ్వరం ప్రాజెక్టు ఇలా దాని మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తామంటే మీరు వేసుకోండి, కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తాడు మా kcr గారు. అందులో ఇట్లాంటి అవినీతి జరగలేదు. కేవలం రైతులకు సేవ చేయాలనేటువంటి ఉద్దేశంలే, ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని కాపాడదామనేటువంటి ఉద్దేశం కొద్ది మాత్రమే చంద్రబాబు నాయుడు హయాంలో, మరి అంతకుముందు ఆంధ్ర ముఖ్యమంత్రుల హయాంలో మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకి పురుగుల మందే దిక్కేది, ఆత్మహత్యలు ప్రతిరోజు పేపర్లో పురుగుల మందు దాగి రైతు ఆత్మహత్య. మరి Telangana state formation after 2014 తర్వాత kcr గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతుల ఆత్మహత్యలు తగ్గినాయి. వ్యవసాయ రంగానికి నిధులు ఇచ్చిండు రైతు బంధు పేరుతోని. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం బాధలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల బాధలు కానీ తెలిసినటువంటి వ్యక్తి kcr. కాబట్టి revanth reddy అనేది ఇది భరించలేక ఈ ఎంక్వైరీల పేరుతోటి, దాని పేరుతోటి, దీని పేరుతోటి భయపడతా అంటే భయపడేటువంటి వ్యక్తి కాదు kcr గారు.
అంటే రేవంత్ రెడ్డి ఎరువుల కొరత లేకుండా నేను చూసుకుంటా, కడుపులో పెట్టుకుంటా రైతులందరినీ అని చెప్పిండు. ఇప్పుడు చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కూడా యూరియా కోసం లైన్లు కడతా ఉన్నారు.
మొన్న ఒక జిల్లాలో యూరియా కోసం రైతులు పడిగాపులు కాసుకుంటూ పోతా ఉంటే అక్కడ పోలీసులకు రైతుల మధ్యలో ఘర్షణ, ఒక రైతును కొట్టిండు ఎస్ఐ. ఇట్లాంటి ఈ సంఘటన kcr గారు ముఖ్యమంత్రి ఉన్నటువంటి హయాంలో ఎప్పుడు జరగలేదు. అసలు యూరియా కోసం రైతులు ఎప్పుడు లైన్ కట్టలేదు. ఒకవేళ ఈ రైతు బంధు ఇప్పుడున్నటువంటి రైతు భరోసా అయిన కాంగ్రెస్ పార్టీ అయినా ఇచ్చేటువంటి రైతు భరోసా నిధులు కూడా రైతుల అకౌంట్లకు సరిగా జమ కాకనే ఈ రోజున యూరియా బత్తాల కోసం అక్కడికి పోతా ఉన్నారు. రాత్రనక పగలనక యూరియా బత్తాల కోసమే ఇన్ని రోజులు లైన్ కడితే ఆయన వ్యవసాయం ఎప్పుడు చేసుకోవాలి, కైకిలు కూళ్ళు ఎప్పుడు ఇచ్చుకోవాలి, ఆయన వ్యవసాయం చేసుకొని ఇంటికి ఎప్పుడు, అంటే ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి సందర్భంలో రేవంత్ రెడ్డి గారు
యూరియా విషయంలో బీఆర్ఎస్ నేతలు రాజకీయం చేస్తున్నారు, మా మీద బురద జల్లించే ప్రయత్నం చేస్తున్నారు అంటూ కూడా కాంగ్రెస్ నేతలు విమర్శిస్తూ ఉన్నారు. మరి బీఆర్ఎస్ నేతలు నిజంగా లేనిది ఉన్నట్టు చూపెట్టేమన్నా రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు అనుకోవచ్చా?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దయచేసి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సహకార సంఘం అనేటువంటిది ఒకటి ఉంటుంది. సహకార సంఘం అక్కడనే వీళ్ళకు రైతులకు యూరియా బస్తాలు పంపిణీ చేస్తారు. వీళ్ళకు దమ్ముంటే అక్కడ కుర్చీ చేసుకొని కూర్చొని మనండి.
ఎంత లైన్ ఉంది, రైతులు ఎంత ఇబ్బంది పడతారు ఎరువులు లేక, వ్యవసాయం ఎంత వెనుకకు పోతుంది, ఎంత వెనుకకు నాటేసుకుంటే రైతు అంత నష్టపోతాడు. వీళ్ళకి అక్కడ ఉండి మాట్లాడితే తెలుస్తుంది బాధ ఏందనేది. వ్యవసాయ రంగం సంబంధించిన రైతుల దగ్గర పొమ్మనండి ఫస్ట్. ఇక్కడ హైదరాబాద్లో కూర్చొని ఇక్కడ యూరియా కొరత లేదు, బీఆర్ఎస్ వాళ్ళే కావాల్సుకొని చేస్తారు, దీన్ని బట్టగాల్సి మీదేస్తారు అని అంటే, అక్కడ మీకు రైతుల దగ్గరికి వెళ్తే అదే యూరియా సంఘం ముంగట మిమ్మల్ని చెప్పులతో కొడతారు అక్కడ నిలబడి రైతులు. ఎంత ఇబ్బంది అవుతుందంటే రైతులకి ఈ రోజున యూరియా లేక వ్యవసాయం వెనుకకు పోతూ ఉంటే పెట్టుబడి దిగుబడి సరిగా రాక మళ్ళీ నష్టపోయి మళ్ళీ రైతు మరొక అదే పురుగుల మందు తాగి చచ్చిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. రేవంత్ రెడ్డి గారికి రైతుల మీద ఎట్లాంటి కన్సర్న్ ఉన్నటువంటి వ్యక్తి కాదు.
ఇప్పుడు ఏదైతే క్యూ లైన్లో నిలబడ్డటువంటి రైతులంతా కూడా స్పృహ తప్పి పడిపోతున్నారు, గుండెపోట్లు వస్తున్నాయి, చాలా సంఘటనలు జరుగుతున్నాయి రాష్ట్రంలో. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయం మీద ఎక్కడ కూడా రైతుల దగ్గరికి వెళ్ళడం కానీ, రివ్యూలు నిర్వహించడం కానీ, సమస్యను పరిష్కరించడానికి కానీ ఎక్కడ కూడా కృషి చేస్తలేడు. పైగా కేంద్ర ప్రభుత్వం పంపించట్లేదు అంటున్నాడు. మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రతిపక్షంలోనే ఉంది కేంద్రంలో, మరి అప్పుడు ఎందుకు యూరియా వచ్చింది, ఇప్పుడు ఎందుకు తీసుకురాలేకపోతున్నారు వీళ్ళు?
నేను చెప్తున్నా కదా, ఈయనకు ఢిల్లీ వెళ్ళడము అని అంటే పోయి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర మాట్లాడి రాష్ట్ర సమస్యల మీద నిధులు తీసుకురావడు. ఈయన ఎంతసేపు <clears throat> వాళ్ళ సోనియా గాంధీని రాహుల్ గాంధీని కలిసి కుర్చీ కోసం ఏదైనా లొల్లో పంచాయతీ ఉంటే అక్కడ క్లియర్ చేసుకొని వస్తాడు తప్ప, మరి మా రైతులకు గిది అవసరం, సెంట్రల్ అగ్రికల్చర్ మినిస్టర్ను కలిసి మరి మా రాష్ట్ర రైతుల సమస్యలు ఇవి, యూరియా మాకు ముందే అడ్వాన్స్గా పంపాలని చెప్పేసి మాట్లాడే అంత తెలివి రేవంత్ రెడ్డి గారికి ఉండేది ఉంటే ఈరోజు ఎరువుల కోసం రైతులు క్యూ లైన్లల్లో గుండెపోటులతో చనిపోవడం కానీ, రాత్రానికి ప్రాణాలకు అక్కడ ఉండి ఇబ్బందులు పడడం కానీ జరగకపోతుండే. కాబట్టి రేవంత్ రెడ్డి నువ్వు ఇప్పటికైనా కూడా ఈ సిబిఐ ఎంక్వైరీలు, ఏసీబీ ఎంక్వైరీలు అనేటువంటి ఇవన్నీ ఎంక్వైరీలు మర్చిపోయి రైతు సమస్యలేంది, రాష్ట్రంలో ఉన్న ప్రజల సమస్యలేంది అనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము సందర్భంగా తెలియజేస్తాం.
రాష్ట్రంలో యూరియా లేదంటూ కూడా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి కేంద్రం నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు, కేంద్ర మంత్రులు ఎందుకు యూరియా తెప్పించలేకపోతున్నారు, ఎందుకు విఫలమవుతున్నారు ఈ విషయంలో?
ఆయనకు అక్కడ మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి యూరియా తీసుకురావడంలో ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు ఇక్కడ ఉన్నా కూడా ఉపయోగం ఏం లేదు. వాళ్ళు ఈ విషయంలో పూర్తిగా వైఫల్యం చెందిరు. ఈ సెంట్రల్ మినిస్టర్లకు ఎంతసేపు ప్రజలను రెచ్చగొట్టడం, ప్రజల మధ్య వైరుధ్యాలు రెచ్చగొట్టడం, దాంతో పబ్బం గడుపుకోవడం తప్ప ఒక సెంట్రల్ మినిస్టర్ హోదాలో ఉండి బండి సంజయ్ నేను ధర్నా చేస్తా అంటాడు, నేను రాస్తారోక చేస్తా అంటాడు. దేశంలో శాంతి భద్రతల అంశం దేని కిందకి వస్తుంది?
ఆయన శాఖ ఆయన
హోంశాఖ పరిధి కిందకి వస్తుంది. హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్న నువ్వే ధర్నాలను రాస్తారోకోలను బంద్ చేపించి సమస్యలు పరిష్కరించి శాంతిని నెలకొల్పాల్సినటువంటి మంత్రివి నువ్వే నేను ధర్నా చేస్తా రాస్తారోక చేస్తా అంటావు. అసలు నీ మంత్రికి సంబంధించినటువంటి నీ శాఖకు సంబంధించినటువంటి రివ్యూ నువ్వు ఎప్పుడైనా పోతావో పోవో, నీకు అక్కడ పోయినా హిందీ అర్థమవుతుందో కాదో, ఒకవేళ నీకు అర్థమైన వాళ్ళకి హిందీలో సమాధానం చెప్తావో చెప్పవో, నీకు ఆ భాష రాదు పాట రాదు, నువ్వు అక్కడ పోయి తిన్నావా బసవాన్ అంటే తిన్నావా, ఉన్నావా బసవాన్ అంటే ఉన్నా అని చెప్పేసి ఢిల్లీ నుంచి గల్లీకి తిరుగుకుంటున్నా ఉన్నా తప్ప నువ్వే శాంతి భద్రతలను కాపాడినటువంటి హోంశాఖ సహాయ మంత్రి నువ్వే ధర్నా రాస్తారోక చేస్తానంటే నువ్వు యూరియా ఎక్కడి నుంచి తీసుకొస్తావు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకి? నిన్ను నమ్మి ఓటేసి మా కరీంనగర్ ప్రజలు చాలా తప్పు చేశారు. ఇప్పటికైనా కరీంనగర్ ప్రజలారా మీకు దండం పెట్టి మొక్కుతున్నా, వచ్చే ఎలక్షన్లో మళ్ళీ బండి సంజయ్ని కనుక గెలిపించేది ఉంటే ఇదే మూర్ఖత్వ పరిపాలన ఉంటుంది, ఇదే దరిద్ర పరిపాలన ఉంటుంది, ఇదే యూరియా కొరత ఉంటుంది. కాబట్టి కరీంనగర్ రైతాంగానికి నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఇట్లాంటి అబద్ధ మాటలు చెప్పేటువంటి బండి సంజయ్ని రాబోయే ఎలక్షన్లలో తగిన బుద్ధి చెప్పి ఊడగొట్టాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా రైతులందరికీ.
కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి కేసు ఏదైతుందో ఏసీబీ నుంచి సిబిఐకి ఆదేశించడం ఎట్లా చూస్తారు? ఎందుకంటే రాష్ట్ర సంబంధించి ఏదైతే ఉన్నాయో సంస్థలు ఉన్నాయో వాటికి అప్పచెప్పకుండా కేంద్రంకి అప్పచెప్పడం ఎట్లా చూడొచ్చు అంటారు?
అందుకే నేను బీజేపీ కాంగ్రెస్ దొందుతుందని నేను ఎందుకంటా ఉన్నా అంటే, రాష్ట్ర స్థాయి సంఘ మన దర్యాప్తు సంస్థలకు కాకుండా సెంట్రల్కి అప్పచెప్పడం అంటే ఏంటిదంటే, బీజేపీ కాంగ్రెస్ కలిసి కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్ర పన్నినాయి. చంద్రబాబు నాయుడుకు కాళేశ్వరం ప్రాజెక్టును చూస్తా అంటే కళ్ళు మండుతున్నాయి ఆయనకు. ఇంత దేశంలోనే ప్రపంచంలోనే దాదాపు పెద్ద ప్రాజెక్టు ఇరిగేషన్ సిస్టమ్ ఉన్నటువంటి ప్రాజెక్టును చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు మనసు ఒప్పుతలేదు. తన శిష్యునికి కావాలని లేనిపోని అన్నీ చెప్పి ఎట్లాగో సెంట్రల్ గవర్నమెంట్ అండదండలు చంద్రబాబు నాయుడుకు ఉన్నాయి. ఆ ప్రాజెక్టు మీద ఏదో ఒక రకమైన దర్యాప్తు సంస్థను ప్రయోగించాలి, సెంట్రల్కి సంబంధించిన దాన్ని ప్రయోగించి దాన్ని ఏదో రకమైనటువంటి సమస్యలు ఇరికించి ఆ ప్రాజెక్టును అటు ఆపాలి, ఇటు కేసీఆర్ గారిని బదనాం చేయాలి, అటు బీఆర్ఎస్ పార్టీని పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచన.
అంటే ఇక్కడ రాహుల్ గాంధీ వ్యతిరేక పనులన్నీ తెలంగాణలో రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. మరి రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ముఖ్యమంత్రి సీటు రేవంత్ రెడ్డికి వచ్చే అవకాశాలు ఉంటాయా?
కాంగ్రెస్ పార్టీ
కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంటే రాహుల్ గాంధీ ఏదైతే చెప్తా ఉంటాడో ఇక్కడ వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో రానున్న ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డిని మళ్ళీ పోటీ చేసే అవకాశాలు కాంగ్రెస్ కల్పిస్తా అనుకోవచ్చా?
అసలు రానున్న ఎలక్షన్లలో ఆ ముఖ్యమంత్రి ఉండడు, ఆ కాంగ్రెస్ పార్టీ ఉండదు. నాకు తెలిసి ప్రజలు ఇప్పటికే చాలా కోపంగా ఉన్నారు. అన్ని విషయాలలో నిర్లక్ష్యం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని అప్పటికే బుంద పెడతారు నెక్స్ట్ ఎలక్షన్లలో. ఇంకా అలా ముఖ్యమంత్రి ఎక్కడిది, కాంగ్రెస్ పార్టీ ఎక్కడిది, అయినా ఉండడు, ఆ పార్టీ ఉండదు. మళ్ళీ వచ్చే ఎలక్షన్లలో బీఆర్ఎస్నే ప్రజలు కోరుకుంటారు. కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంటాం.
ఫైనల్గా చెప్పండి, ఏదైతే
మా నీళ్లను మా నిధులను మేము కాపాడుకుంటాం.
ఫైనల్గా చెప్పండి, కేసీఆర్ రానున్న రోజుల్లో జైలుకు వెళ్తాడంటూ కూడా కాంగ్రెస్ నేతలు చాలా బలంగా చెప్తున్నారు. మరి జైలుకు వెళ్ళే అవకాశాలు కేసీఆర్ ఉంటుందా, లేకపోతే ఇవన్నీ కూడా తప్పుడు ఆరోపణలను మీరు అంటున్నారు?
అసలు తప్పుడు ఆరోపణలు, అది పీసీ గోస్ట్ రిపోర్ట్ కాదు, గోస్ట్ రిపోర్ట్ అది. అందులో తప్పుడు ఆరోపణలు ఉన్నటువంటి రిపోర్టును పట్టుకొని సిబిఐ సంస్థ కాకపోతే ఏబిఐ సంస్థ ఎంక్వైరీ చేసినా కూడా అలా తప్పులేం లేనప్పుడు కేసీఆర్ గారు ఎట్లా జైలుకి వెళ్తారు? రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు నీళ్ళు ఇద్దామన్నటువంటి ఉద్దేశం కొట్టి కట్టినటువంటి ప్రాజెక్ట్ అది. ఆ ప్రాజెక్టు కేబినెట్ ఆమోదం ఉన్నది, ప్రతి రూపాయి రూపాయి కేబినెట్ ఆమోదంతో వచ్చింది. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మన అసెంబ్లీలో హరీష్ అన్న క్లియర్గా ప్రజెంటేషన్ ఇచ్చిండు వాళ్ళందరికీ. అలా చాలామందికి అర్థమై ఉండదు కావచ్చు నాకు తెలిసి, ఆ బుక్కులు చదువుకుంటే తప్ప. ఆ బుక్కులు చదువుకుంటే కూడా అర్థం కాదు వాళ్ళకి ఆ లాంగ్వేజ్, ట్రాన్స్లేటర్ ఎవరైనా ఉండి చెప్పాలి పక్క పొంటి సెక్రటరీ వాళ్ళ గిట్ట. కాబట్టి నేను అనేది ఏంటిదంటే, ప్రజలను కాపాడడానికి రైతులకు గోస తెలుసు కాబట్టి కేసీఆర్ గారు ఆ ప్రాజెక్టును కట్టి రైతులకు వ్యవసాయ రంగానికి సేవ చేయడానికి ముందటికి వచ్చినటువంటి ప్రాజెక్ట్ అది. అందులో ఎట్లాంటి అవినీతి జరగలేదు, ఆ రిపోర్ట్లన్నీ అవాస్తవం. సిబిఐ ఎంక్వైరీ చేసినా కూడా మా కేసీఆర్ గారు కడిగిన ముత్యంలో బయటకు వస్తాడని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేస్తాను.